అస్మిన్ శుభ శ్రీమాశ్రమదాః పునూనూల గోత్రోద్భవస్య నార చంద్రబాబు నాయుడు నామధేయస్యాః ధర్మపత్ని భువనేశ్వరి నామధేయత్యాః అస్య శ్రీమాన్ శ్రీమతాః నార లోకేష్ నామధేయత్యాః ధర్మపత్ని బ్రాహ్మణీ నామధేయత్యాః అశ్వమర్ష దేవాంశ నామధేయత్యాః సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్య సమనాభిష్టమన సంకల్ప సిద్ధిరస్తు. కొణిదల పవన్ కళ్యాణ్ నామధేయత్యాః సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్య శ్రీష్ణ సమనాభిష్టమన సంకల్ప సిద్ధిరస్తు. సకల కార్యానుకూలతాభత్యర్థం బ్రాహ్మణ సహాయేన సంపూర్ణ గణాధిపతి హోమంచగత్యేన అస్య శ్రీమాన్ శ్రీమతాః నరేంద్ర మోడీ నామధేయస్యాః సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యం దేశానాం సంపూర్ణ సకల ఫలాత్యర్థం భారతదేశ ప్రజానికాన్ సంపూర్ణ ఆరోగ్యదాహిత్యర్థం ఇష్టకామ్యార్థ దేశ ప్రజానాం సంపూర్ణ సకల ఫలాత్యర్థం రాష్ట్రానాం భారతదేశ ప్రజానికానాం సంపూర్ణ ఆరోగ్యదాహిత్యర్థం ఆర్మీ సైన్యం సంపూర్ణ సకల ఫలాయిత్యర్థం సస్యశ్యామలహిత్యర్థం పాడి పంట సమృద్ధిత్యర్థం ఆంధ్రప్రదేశ్ భక్తజనానాం సంపూర్ణ ఆరోగ్యదిత్యర్థం ఆంధ్రప్రదేశ భక్తజనానాం సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్య సస్యశ్యామలహిత్యర్థం పాడి పంట.
గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాం ధిజ్యాం ధిజ్యాం దిః. సహస్రశీరుషా పురుషః సహస్రాక్షః సహస్రపాద్ అత్యతిష్టదశాంగులం యద్భూతం యచ్చ భవ్యం శామృతశేషానः యదన్నేనాతిరోహతి ప్రపాదస్యామృతం దివి పాదోః స్నేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామతు తస్మాద్విరాడధాయత విరాజో అధిపురుషః స జాతో అత్యరిష్టత పశ్చాత్ భూపతో పురః యత్పురుషేణ హవిషాః దేవా యజ్ఞమదన్వత వసంతో అస్య సీతాఢ్యౌ గ్రీష్మ యత్మః శరద్దవిః త్రిషత్నः సమిధ కృతాः దేవా యద్యజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం పశుం తం యజ్ఞం పరిమోక్షన్నో పురుషం జాతమగ్రతः తేన యత్పురుషం దదుః అధిధామకల్పయన్ మహాంతో.
రెండు వేల పద్నాలుగు ఇరవయో తారీఖు ఆగస్టు అనేది బ్రాహ్మణ సమాజానికి ఉవ్వెత్తున ఉద్వేగంతో ఒక గుర్తింపు తీసుకొచ్చి కార్పొరేషన్ వేసినటువంటి నిధులు ఇచ్చి మరి పేద బ్రాహ్మణుల్ని ఆదుకోవటానికి భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మరి చంద్రబాబు నాయుడు ఆ రోజున ఒక పవిత్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. మరి తర్వాత వచ్చిన ప్రభుత్వం బ్రాహ్మణులు అసలు పట్టించుకోలేదు. అందుచేతే బ్రాహ్మణులు ఉడతా భక్తిగా చంద్రబాబుని పాలాభిషేకంతో ప్రతి ఇరవై ఎనిమిదవ తారీఖున ఆగస్టు ఇరవయో తారీఖుని ఆయనకి పాలాభిషేకం చేస్తూ ఆ రుణాన్ని తీర్చుకుంటున్నందుకు బ్రాహ్మణ సోదరులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు పెద్దలు సలహా ఇచ్చారు, ఆగస్టు ఇరవై బ్రాహ్మిన్స్ డేగా ఈ రోజున ప్రకటిస్తున్నాను. Thank you.
అప్పటి ముఖ్యమంత్రి గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వస్తున్న మీకోసం పాదయాత్రలో బ్రాహ్మణుల్లోని కష్టాలను గుర్తించి మరి ఆనందసూరి గారు అలాంటి పెద్దలతో మరి విన్నపాలు తీసుకుని బ్రాహ్మణులకి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి అని చెప్పి మరి ఆయన అందరితో కూడా బ్రాహ్మణుల్లో ఉన్న పేదరికాన్ని స్వయంగా ఆయన పరిశీలించి భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా తొలిసారిగా మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రం విడిపోయినా కూడా లోటు బడ్జెట్లో ఉన్నా కూడా చంద్రబాబు గారు బ్రాహ్మణ్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఆ బ్రాహ్మణ్ కార్పొరేషన్ ద్వారా గత టీడీపీ ప్రభుత్వంలో మూడు వందల యాభై కోట్ల రూపాయలు పైబడి బడ్జెట్లో నిధులు కేటాయించి స్వయంగా బడ్జెట్లో నిధులు కేటాయించి బ్రాహ్మణ్ కార్పొరేషన్కి నిధులు మళ్లించి ఆ మూడు వందల యాభై కోట్ల రూపాయలు గత టీడీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు దేదీప్యమానంగా మరి బ్రాహ్మణులకి కార్పొరేషన్ లోన్లే కానివ్వండి, డ్రైవర్లను ప్రోత్సహించే విధంగా కారు షిఫ్ట్ డిజైర్లు ఇవ్వటమే కానివ్వండి, మరి మన మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి చేతుల మీద మచిలీపట్నంలో కూడా రెండు మూడు కార్లు ఇవ్వడం కూడా జరిగింది. అలాగే విద్యార్థులను ప్రోత్సహించేందుకు స్కాలర్షిప్లు ఇవ్వటమే కానివ్వండి, పది లక్షల రూపాయలు విదేశీ విద్య చదువుకునే విద్యార్థులకి మన మంత్రి వర్యులు కొల్లు రవీంద్ర గారి చేతుల మీద అప్పట్లో మరి ఇద్దరు విద్యార్థుల్ని అమెరికాలో చదువుకున్న విద్యార్థులకి పది లక్షల రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది గత టీడీపీ ప్రభుత్వంలో. వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు, ఈ పేర్ని నాని గారు వచ్చిన తర్వాత బ్రాహ్మణ్ కార్పొరేషన్ పూర్తిగా నిర్వీర్యం చేశారు. పేర్ని నాని గారు కనీసం మచిలీపట్నంలో భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనాన్ని నిర్మించండి అంటే బాలశౌరి గారు ముందరకు వస్తే బ్రాహ్మణుల మీద అక్కసుతో ఆయన పేర్ని నాని గారు కనీసం భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనానికి కూడా అడ్డు తగిలాడంటే మరి బ్రాహ్మణులందరూ కూడా అర్థం చేసుకోవాలి.